దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయము అనే అనుదిన ధ్యాన కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట, అలాగే Vision QT Fellowship తరఫున ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగం మార్కు సువార్త రెండవ అధ్యాయము పదమూడవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. ప్రియులారా, సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై పదహారు, పదిహేడు, ఆ తర్వాత ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయవలసింది మీకు ప్రభు పేరట మనవి చేస్తున్నాను. రండి, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు బైబిల్ తెరచి మార్కు సువార్త రెండవ అధ్యాయము పదహారు పదిహేడు చదువుకుందాం. పరిసయ్యులలోను పరిసయ్యులలో ఉన్నటువంటి శాస్త్రులు ఆయన సుంకర్లతోనూ పాపులతోనూ భుజించుట చూచి, ఆయన సుంకర్లతోనూ పాపులతోనూ కలిసి భోజనము చేయుచున్నాడేమని ఆయన శిష్యులను అడగగా, యేసు ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యం కలిగిన వారికి వైద్యుడు అక్కరలేదు, నేను పాపులనే పిలువచ్చితిని గాని నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పెను. అలాగే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కూడా మనం చదువుకుందాం. మరియు విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమించబడెను కానీ మనుషులు విశ్రాంతి దినము కొరకు నిర్ణయించబ నియమింపబడలేదు. అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడని వారితో చెప్పెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగము చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము పరలోకం యొక్క నూతన క్రమం. పరలోకం యొక్క నూతన క్రమం, the new order of heaven అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగం యొక్క సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, యేసు ప్రభు వారు తన అద్భుతమైనటువంటి పరిచర్యను కొనసాగిస్తూ వస్తున్నాడు. ప్రజలు పన్నులు చెల్లించేటువంటి వారిని అసహించుకుంటున్నటువంటి ఆ కాలంలో వారికి దూరంగా ఉన్నటువంటి వారు ఒక విధంగా ఆనాటి ఈ అధికారులు అనైతికంగా వ్యవహరించి రోమా ప్రభుత్వం వారితో సహకరించి అధికమైనటువంటి పన్ను వసూలు చేసేటువంటి కాలంలో యేసు ప్రభు వారు అదే పన్నులు వసూలు చేసేటువంటి ఒక లేవీని పిలిచి తన శిష్యులుగా చేసుకోవడం గొప్ప ఆశ్చర్యం ప్రియులారా. ఆ రోజున ప్రభువారు శాస్త్రులు పరిసయ్యులతో వారు మాట్లాడే మాటకు భిన్నంగా సమాధానమిస్తూ ఉపవాసం ఉండవలసిన సమయము కాదని, ఒకవేళ ఉపవాసం ఉండాల్సి వస్తే కనుక దానికి ఒక సమయం ఉంటుందని ప్రభువారు వారి జ్ఞాపకం చేస్తూ, ప్రజలు అన్నిటికంటే సబ్బాతుకు సంబంధించిన చట్టాలను పాటించడానికి ప్రాధాన్యతనిచ్చేటువంటి విధంగా చూస్తూ, అయితే ప్రజల ప్రాథమిక అవసరాలు తీర్చడము సబ్బాతు ఆచరించుట కంటే ప్రధానమైన సంగతి ప్రభువారు ఆనాడే నేర్పించాడు ప్రియులారా. అలాగే సబ్బాతును మొదటి స్థానంలో స్థాపించడం వెనుక యేసు యొక్క ఉద్దేశం కూడా ఇదే అని నేటి పాఠ్యభాగం ద్వారా మనము గమనిస్తున్నాం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు ఎవరో మనం చూస్తున్నట్లయితే పదమూడు నుండి పదిహేడు వచనాల ఆధారంగా ఆయన సమాజపు అంచులకు నెట్టబడినటువంటి పాపుల యొద్దకు ఆయన వచ్చాడు. ప్రజలు ఉన్నతమైన ప్రమాణాలు నెలపగలిగేటువంటి విధంగా ఆయన ఆ ప్రమాణాలను అందుకోలేని పాపులు దూరంగా నెట్టబడడం చూసి ఆయన అలాంటి దూరంగా నెట్టబడినటువంటి వారిని పిలిచి వారి యొద్దకు వచ్చి వారితో సహవాసం చేయడం లోకాన్ని చాలా ఆశ్చర్యపరిచింది ప్రియులారా. కనుక యేసు పాపులను వేరు చేయడానికి బదులు వారిని స్వస్థపరచడం ద్వారా ఆయన దేవుని రాజ్యాన్ని కట్టాడు. అదే నూతనమైనటువంటి క్రమం. కనుక పరలోకం యొక్క ఈ నూతన క్రమం, the new order of heaven చూస్తే ప్రియులారా, ప్రభు నేర్పిన పాఠాన్ని అర్థం చేసుకోలేకపోయారు ఆనాటి శాస్త్రులు, పరిసయ్యులు. కనుక ఇందులో ప్రియులారా మనం నేర్చుకునే పాఠముగా ఎనిమిది నుండి పద్దెనిమిది నుండి ఇరవై రెండు వచనాలను ఆధారం చేసుకొని క్రొత్త ద్రాక్షారసాన్ని క్రొత్త తిత్తుల్లో ఉండాల్సిన అవసరత ఉన్నట్లే యేసు తీసుకొని వచ్చినటువంటి ఈ నూతన జీవిత విధానం కూడా యూదా మత సంబంధమైనటువంటి పాత విధానములో కాకుండా కొత్త విధానములో వీటిని కార్యరూపం దాల్చడం ప్రభువారు కోరుతున్నాడు ప్రియులారా. కనుక ఈనాటి పాఠ్య భాగంలో నుండి మన జీవితానికి అన్వయింపుగా మనం ఏ విధమైనటువంటి అభ్యాసాలను అభ్యసిస్తున్నామో మనము ఆలోచించవలసిన వారమై ఉన్నాం. కనుక ఎలాంటి ద్రాక్ష తిత్తుల వలె మనం ఉన్నాం, అవి కలుషితమైనవా? కనుక పాత ద్రాక్షరసము పాత తిత్తుల్లో పోసిన విధంగా కొత్త ద్రాక్షరసము కొత్త ద్రాక్ష తిత్తులో పోయాల్సిందిగా ప్రభువారు తన వాక్యం ద్వారా మాట్లాడుతూ పాత నిబంధన అటువంటి చట్టాలను ప్రభువారు కొట్టివేస్తూ నూతన నిబంధనలను స్థిరపరిచేటువంటి మాటలు ఈరోజు వాక్యం ద్వారా మరొకసారి జ్ఞాపకం చేయబడుతున్నాయి ప్రియులారా. కనుక పరలోకం యొక్క నూతన క్రమములో మనం ఉన్నాం గనక నూతనమైనటువంటి ఈ నూతన నిబంధనటువంటి నియమ నిబంధనలు పాటించడమే ప్రియులారా ప్రభు మనకు నేర్పేటువంటి గొప్ప పాఠం. కనుక నూతన జీవితానికి సంబంధించినటువంటి నూతన క్రమం దేవుడు మనకు నేర్పిస్తుండగా ఆ క్రమంలో ముందుకు వెళ్ళడానికి ప్రభు మనకు సహాయం చేయాలని ఆశపడదాం. కనుక ప్రియులారా, ఈ రోజున ఇంకా చాలామంది పాత నిబంధన పండుగలను, పాత నిబంధన నియమాలను పాటిస్తూ కొత్త నిబంధన క్రైస్తవులుగా చలామణి అవుతున్నటువంటి వారిని గమనిస్తున్నాం ప్రియులారా. కనుక పాత చట్టాలను ప్రభువారు తొలగిస్తూ కొత్త చట్టాలను తీసుకొని వచ్చి నూతన జీవితానికి అవసరమైన విధానం మనకు నేర్పించాడు ప్రియులారా. కానీ ఇంకా అనేక మంది క్రైస్తవులు మరలా పాత నిబంధనకి వెళ్ళిపోయి యూదుల పండుగలు ఆచారాలు చేస్తూ ఇంకా వాటిని పాటిస్తున్నటువంటి కాలం చాలా ఘోరమైనటువంటి ఆత్మీయ పరిస్థితి ప్రియులారా. కనుక పరలోకం యొక్క నూతన క్రమాన్ని అలవర్చుకోవడానికి ప్రభువు నేర్పినటువంటి మాటలను మన జీవితానికి తీసుకుంటూ రండి, ఒక ప్రార్థన చేసుకొని ప్రభు సహాయాన్ని కోరుకుందాం. ప్రభువా, మా పొరుగు వారితో సమాజంలో పరిస్థితుల ద్వారా ఇబ్బంది పడే వారితో స్నేహం చేసి వారిని నీ యొద్దకు నడిపించడానికి నాకు మాకు సహాయం చేయండి. మేము కొత్త నిబంధన ఆయన మరి నీ ప్రియబిడ్డలుగా ఉంటూ మరలా పాత నిబంధనను పాటించకున్నట్లుగా పాత చట్టాలకు దూరమై మీరు ఇచ్చినటువంటి నూతనమైన చట్టాలకు లోబడుతూ నూతన క్రమముగా మా జీవితాన్ని కట్టుకునే నీ వాక్య వెలుగులో అనుగ్రహించమని కోరుతూ మా ప్రియ ప్రభు అయిన క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రియులారా, పరలోకం యొక్క నూతన క్రమాన్ని ప్రభు పాత నిబంధన కాలంలోనే వారు జ్ఞాపకం చేశాడు. కనుక ప్రియులారా, ఈ రోజున కూడా ఇంకా అనేక మంది క్రైస్తవులు మరలా పాత నిబంధన నియమాలను, పండుగలను, ఆచారాలను పాటిస్తూ క్రొత్త నిబంధన క్రీస్తు బిడ్డలుగా జీవించడము వాక్య సంబంధమైన విషయం కాదు ప్రియులారా. కనుక ప్రభు నేర్పిన పాఠానికి మన జీవితాన్ని మరొకసారి అంకితం చేసుకుందాం. కనుక మీరు ఎలాంటి నియమాన్ని పాటిస్తున్నారు అని ప్రభు తన వాక్యం ద్వారా ఈరోజు ప్రశ్నిస్తుండగా ప్రియులారా, మన ఆత్మీయ జీవితాన్ని వాక్య వెలుగులో చూసుకుందాం. ఇంకా పాత నిబంధన ఆచార వ్యవహారాల వలన కాకుండా ప్రియులారా, కొత్త నిబంధన యొక్క వాక్య వెలుగులో కట్టుకోవడానికి ప్రభువే తన మహాకృప మన పట్ల చూపించాలని ఆశిద్దాం. రండి, పరలోకం యొక్క నూతన క్రమానికి మనల్ని మనం సమర్పించుకుందాం. ఆ విధంగా చేయుటకు ప్రభు మహాకృప మనకు తోడై ఉండాలని ఆశపడదాం. ప్రియులారా, ముగింపులో మరొకసారి సమయం తీసుకొని అనుదినం యేసుతో ఏకాంత సమయము అనే ఈ అనుదిన వాక్య ధ్యాన సమయాలను వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ మరొకసారి Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, అనుదిన జీవితంలో ఈ అనుదిన వాక్య ధ్యానం ఎంత అవసరమైందో అనేకులకు పరిచయం చేయాల్సిందిగా మీకు ప్రభు పేరట మరొకసారి మనవి చేస్తున్నాను. భవిష్యత్ తరాలకు ఈ యేసుతో ఏకాంత సమయము అనే ఈ ధ్యాన కార్యక్రమాలు ఉపయోగకరంగా ఉండున్నట్లుగా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే అనేకులకు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీరు వారి జ్ఞాపకం చేయాల్సిందిగా మనవి చేస్తూ, Vision QT Fellowship ద్వారా వాక్య అనుభవాలు నేర్చుకోవడానికి వీలుగా అనేకమైనటువంటి విషయాలు ప్రియులారా మరి ఈ కార్యక్రమంలో ప్రకటించబడుతున్నాయి. అలాగే వాక్యం యొక్క పుస్తకాల ప్రధానమైనటువంటి పరిచయాలు కూడా అందుబాటులో ఉన్నాయి ప్రియులారా. వాటిని కూడా మీరు తిలకిస్తూ చూస్తూ అనేకులకు వాక్యం నేర్పించాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ముగింపులో అందరికీ దైవాశీస్సులు. Thank you. God bless you all.